నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి ఈ గిత్తల ధరలు అనేటివి ఎంత ఉంది అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే చాలా వరకు అయితే మార్కెట్లో ఎక్కువ వరకు ఎక్కువ మొత్తంలో మార్కెట్లో అయితే వచ్చినాయి చాలా గిత్తలు అయితే పెబ్బేరు మార్కెట్కి అయితే. ఒకసారి వీటి ధరలు అనేటివి ఎంత ఎంత ఉన్నాయనేది ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇవి వ్యాపారస్తులు ఉన్నట్టున్నాయి, ఒకసారి అడుగుదాం రేట్లు ఏం చెప్తున్నా అన్న. ఏం చెప్తున్నా రేటు ఇవి?
మూడు లక్షల యాభై వేలు, మూడు లక్షల యాభై
మూడు లక్షల యాభై వేలు. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
ఆరు వందలు
ఆరు ఆరు పళ్ళు ఉన్నాయా? కొంచెం వచ్చేసి మూడు లక్షల యాభై వేలు చెప్తుండు, ఆరు ఆరు పళ్ళు ఉన్నాయంట. బండవా సేద్యానివేనా? సే సేద్యానివేనా?
సేద్యాన్ని అన్ని
ఎవరు?
గద్వాలు
గద్వాల. అడిగిరా ఎవరన్నా?
మస్తుగా అడిగింది.
ఎంతవరకు అడిగిండు?
మూడు లక్షల యాభై వేలు చెప్తే ఇంకా మంచిగా ఆడనే రేటు వాడు నేను
మూడు లక్షల యాభై వేలు చెప్తే ఇంకా వాళ్ళ గిట్టుబాటు కాక వెళ్ళిపోయినా అంటావు. ఇవి కూడా మీవేనా?
అవి పోయినాయి.
పోయినా? ఎంత కొన్నాయి అవి?
రెండు నా రెండు ఎనభై
రెండు ఎనభై కొన్నాయా? ఎన్ని పళ్ళు ఉన్నాయి ఇవి?
ఐదు ఆరు వందలు.
ఇవి ఆరు పళ్ళు ఉన్నాయి, రెండు ఎనభై కొన్నాయి. మీ వాళ్ళేనా వాళ్ళు?
వేరే
దింపొస్తావా?
మళ్ళీ ఊరుకోతాడా? డబ్బులు నా మొట్టి
ఏ ఇది వరకు కోరలే వాళ్ళు ఎక్కడ పోతారు?
ఫోన్ చేసేవాడు అమ్మ.
దింపొస్తా అంట.
వీళ్ళని అయితే అడుగుదాం. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి? ధర ఏం చెప్తున్నా?
నాలుగున్నర.
నాలుగున్నర. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
అన్నీ అన్నీ అయిపోయినాయి.
అన్నీ అయిపోయినాయి. ఇది వచ్చేసి నాలుగున్నర అంటే నాలుగు లక్షల యాభై వేలు చెప్తుండే. ఇవి పళ్ళు అయితే అన్నీ అయిపోయినాయి అన్నట్టుగా అయితే చెప్తుండే. ఇక్కడ వచ్చేసి వ్యాపారస్తుడు పెబ్బేరు మార్కెట్లో అయితే వచ్చినాయి ఇవి. నాలుగు లక్షల యాభై వేలు చెప్తుండే రేట్ వచ్చేసి. రేటు
రెండు లక్షల యాభై చెప్పి
రెండు లక్షల యాభై వేల. ఎన్ని పళ్ళు ఉన్నాయన్నా?
ఆరు పళ్ళ ఉంది.
ఆరు పళ్ళు ఉన్నాయి. ఆరు పళ్ళు ఉన్నాయి, రెండు లక్షల యాభై వేలు అంటే ఇవి జత. అడిగిరు ఎవరన్నా?
ఎంతవరకు అడిగినా?
ఒకటి తొంభై కడిగి.
ఒకటి తొంభై వరకు అడిగినారు. ఎవరన్నా?
తాటిపోల.
ఈ తాటి పనుల. మీకు శ్రీరంగపురం వస్తాం కదా మండల్, శ్రీరంగపురం మండల్. వ్యాపారమా?
వ్యాపారమే.
ఫోన్ నెంబర్ రేపు ఒకసారి.
Nine triple six zero five eight four eight
Nine triple six zero five eight four eight
zero.
zero. ఇతని కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. ఏం పేరు పేరు?
ఎల్లసామి.
ఎల్లస్వామి ఇతని పేరు వచ్చేసి.
ఒకటి యాభై కడుతుండ్రు, ఒకటి అరవైకి అయితే ఇస్తుంది.
ఒకటి యాభై వరకు అడిగిందంట, ఒకటి అరవై వరకు అయితే ఇస్తానట్టుగా అయితే చెప్తుంది ఇతడు వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో. ఒకసారి మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇవి గిత్తలు వచ్చేసి వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్లు అనేది ఏం చెప్తుంది ధర. పెద్ద సైజ్ ఎద్దులు. అన్నా ఏం చెప్తుండ్రు రేట్ ఇవి? అన్నా ఏం చెప్తుంది ధర? ధర ఏం చెప్తున్నారు?
నాలుగున్నర చెప్తే.
నాలుగున్నర. ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి నాలుగున్నర అంటే నాలుగు లక్షల యాభై వేలు చెప్తుంది ఇవి పెబ్బేరు మార్కెట్లో. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
ఆరు వాళ్ళు.
ఆరారు పళ్ళు ఉన్నాయి. ఏం పని చేసినాయి? బండవే గడిమేనా?
గిడం గిడం
ఓన్లీ గడిమే. బండ ఏం పోలేదా?
వేసినాం.
ఏది?
ఆరు వల్లుల పందెం, ఆరు వల్లుల.
ఆరు వాళ్ళు లేచిండ్రా? ఎవరన్నా?
ఉల్సాల.
పుల్సాల. జిల్లా?
కర్నూలు.
కర్నూలు జిల్లా. ఫోన్ నెంబర్ రేపు ఒకసారి.
ఫోన్ నంబర్ నీదంటే రేపు.
Double nine four eight double three one double two four.
Double nine four eight double three one double two four. వీళ్ళు వచ్చేసి కర్నూలు జిల్లా అంట. వీళ్ళు వచ్చేసి నాలుగు లక్షలు నాలుగు లక్షల యాభై వేలు అంటుండే ఇవి గిత్తలు వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో నాలుగు లక్షల యాభై వేలు అంటారు. ఓకే, ఈరోజు అయితే మార్కెట్లో అయితే చాలా వరకు అయితే పశువులు చాలా వచ్చినాయి, మామూలు కాదు. మార్కెట్ మొత్తం ఈరోజు కిటకిటలాడుతుంది. ఒకసారి అడుగుదాం, ఇక్కడ కూడా ఉన్నాయి. తమ్ముడు ఏం చెప్తుండ్రు రేట్ ఇవి?
లక్ష ముప్పై.
లక్ష ముప్పై వేలు చెప్తుండ్రా? ఎన్ని పళ్ళు ఉన్నాయి?
నాలుగు నాలుగు.
నాలుగు నాలుగు పళ్ళ ఉన్నాయి. లక్ష ముప్పై వేలు చెప్తుండ్రు. అడిగిరు ఎవరన్నా?
అడిగి లక్ష ఐదు కడిగినారు.
లక్ష ఐదు వరకు అడిగిండ్రా? మీరు ఎంతకి వెళ్ళాలనుకున్నారు?
మేము లక్ష పదహైదు వస్తే.
లక్ష పదహైదు అంటే వాళ్ళకి మీకు ఐదు వేలు డిఫరెంట్ కదా.
ఇంకా వెనకలు వేరు వాళ్ళు,
ఇయ్య ఇయ్యకూదా మళ్ళా
వెనకలు వేరు.
ఇంకెళ్ళిపోయినరా వాళ్ళు? ఓకే, అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి గిత్తలు అడుగుదాం. నా ఏం చెప్తుండే రేటు?
ఒక లక్ష నలభై ఐదు చెప్పినానా?
ఒక లక్ష ఒక లక్ష నలభై ఐదు వేలు. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
నల్లాలపల్లి వేసినాయి.
నాలుగు పళ్ళు. ఓకే ఫ్రెండ్స్, వచ్చేసి ఒక లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నా, నాలుగు పళ్ళు ఉన్నాయి ఇవి. ఎవరు మీది?
నీళ్ళపల్లి.
నీళ్ళపల్లి. అడిగిరు ఎవరన్నా?
అడిగినారన్నా?
ఎంతవరకు అడిగింది?
ముప్పై కడిగినారు.
ఒకటి ముప్పై ఒకటి ముప్పై వరకు అయితే అడిగినంటే వీటిని.
సేద్యం పని పక్కన?
గ్యారంటీ కట్ చేసి డబ్బులు ఇచ్చి పట్టుకో.
ఓకే, సేద్యం పని పక్క అన్నట్టుగా అయితే చెప్తుంది. ఇక్కడ వచ్చేసి ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పనా?
Double nine one two nine five seven nine zero eight.
Double nine one two nine five seven nine zero eight దాని కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. కావాలనుకున్న వాళ్ళైతే ఒకసారి కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇక్కడ వ్యాపారస్తుడు పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినవి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇవి వ్యాపారస్తులు ఈ గిత్తలు. ఇక్కడ వచ్చేసి కొమ్ములు అనేటివి నీట్గా తీస్తున్నారు చూడండి, ఇలాగ నీట్గా చేయిస్తున్నారు వ్యాపారస్తులు కాబట్టి దీనిని ముస్తాబు అయితే చేస్తారనమాట నీట్గా. ఎందుకంటే కొనడానికి వచ్చిన రైతులు తొందరగా అట్రాక్ట్ అవుతారు అన్నట్టుగా నీట్గా అయితే కొమ్ములు అయితే చెక్కిస్తారు అలాగా చూడడానికి. అంటే పెబ్బేరు మార్కెట్ అంటేనే ఎక్కువ వ్యాపారస్తులే ఉంటారు, రైతులు చాలా తక్కువ, వ్యాపారస్తులే ఎక్కువ పెబ్బేరు మార్కెట్లో. అండ్ ఈ పెబ్బేరు మార్కెట్లో తిరిగేటప్పుడు ఎద్దుల దగ్గర చాలా జాగ్రత్త ఉండాలి. ఏ ఎద్దు ఎలాగుంటుందో తెలియదు, కొన్ని తన్నేటివి ఉంటాయి, కొన్ని పొడవడానికి కూడా వస్తుంటాయి. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి మార్కెట్లో. ఇక్కడ అడిగిన ఇతను వచ్చేసి అన్న ఏం చెప్తున్నారు రేట్ ఇవి?
ఇక్కడ నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
అరవై వన్.
ఆర్ఆర్ పళ్ళు ఉన్నాయి. ఆర్ఆర్ పళ్ళు ఒకటి నలభై ఐదు వేలు చెప్తున్నావు. ఎవరు?
శ్రీపురం. శ్రీపురం.
శ్రీపురం మండలం,
నర్వా.
నర్వ మండలం, నారాయణపేట వస్తుంది, నారాయణపేట జిల్లా వీళ్ళది. ఓకే, అడిగిరు ఎవరన్నా?
అడుగుతారు.
ఎంతవరకు అడిగిండ్రు?
లక్ష పదిహేను.
లక్ష లక్ష పదిహేను వరకు అడిగిందా?
పదిహేను.
లక్ష పదిహేను వరకు అయితే అడిగినండి వీటిని వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి చూడండి, ఇవి సీమ ఎద్దులు, వీటి కొమ్ములు. ఇవి చాలా మార్కెట్లో అంటే చాలా అరుదుగా కనిపిస్తాయి కొద్దిగా ఎక్కువ వరకు అయితే.